నమస్తే, welcome to first update. ప్రస్తుతం మనం jubilee hills నియోజకవర్గంలో అయితే ఉన్నాము. అయితే హోరాహోరీ కనబడుతుంది. ప్రధాన పార్టీలు మూడు ఉన్న విషయం అందరూ తెలిసిందే. కాకపోతే మాకు గత ప్రభుత్వం అన్యాయం చేసింది, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా అన్యాయం చేసింది అని చెప్పేసి అయితే నిరుద్యోగులు, తెలంగాణ నిరుద్యోగ జేఏసీ అభ్యర్థి కాశీనాథ్ అన్న కూడా మనతో ఉన్నాడు. అసలు అంటే వాళ్ళని ఢీకొట్టగలుగుతామా, లేకపోతే అసలు మా బలం ఏంది, బలగం ఏంది అనేది కూడా వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. కాశీనాథ్ అన్న, ఎట్లా ఉంది ఇప్పుడు?
అన్న నమస్తే అన్న.
ప్రధానంగా మూడు పెద్ద పార్టీలు అందరూ తెలిసిన విషయమే, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలుసు. అంటే మీకు ఏం అన్యాయం జరిగిందని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకున్నారు? అసలు మీ పోరాటం ఎలా స్టార్ట్ అయింది అసలు?
అన్న, ఈ తెలంగాణ రాష్ట్రంలో గత 15 సంవత్సరాల నుంచి మోసపోతూ వస్తున్నాం అన్న. గత ప్రభుత్వంలో కూడా మోసపోయింది మేమే, రైతులే. ఈ ప్రభుత్వంలో కూడా మోసపోయింది మేమే, రైతులమే. ప్రధానంగా ఎక్కడ చూసుకున్నా కానీ ఇద్దరే ఇద్దరు మోసపోతున్నారు, రైతులు, విద్యార్థులు, నిరుద్యోగులు. వీళ్ళ తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరిని మోసం చేస్తలేదు. మా ఎమోషన్ తోటి, మా బాధతోటి, మా కన్నీళ్ళతోటి, మా ఆవేదనతోటి ఇవాళ రాజకీయం చేస్తున్నారు అన్న. అందుకోసమే బీఆర్ఎస్ని ఢీ కొట్టడానికి వస్తున్నాం, బీజేపీని ఢీ కొట్టడానికి వస్తున్నాం, కాంగ్రెస్ని కూడా ఢీ కొట్టడానికి వస్తున్నాం. ఎందుకంటే మీ దగ్గర డబ్బు ఉండొచ్చు, మద్యం ఉండొచ్చు, బిర్యానీ ఉండొచ్చు, వేల కోట్ల ఆస్తి ఉండొచ్చు, కానీ మా దగ్గర 4 కోట్ల మంది ప్రజల యొక్క ఆశీర్వాదం ఉంది, 30 లక్షల మంది నిరుద్యోగుల యొక్క ఆశయం ఉంది. వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించడానికి కోసం, మేము ఉద్యోగాలు పొందడానికి కోసం మేము అలా రోడ్డు మీదకి వచ్చినాం. ఈ జూబ్లీహిల్స్ తిరుగుతూ ఉన్నాం. ప్రతి గడప గడప వెళ్తే ఇవాళ మాకు ఆశీర్వాదిస్తున్నాం. డబ్బుల కంటే ఎక్కువగా మాకు ఆశీర్వాదం దొరుకుతుంది, డబ్బుల కంటే ఎక్కువగా మాకు ప్రేమలు దొరుకుతున్నాయి, ఆప్యాయతలు దొరుకుతున్నాయి. ఎక్కడికి వెళ్తే మేము తినలేమంటే కూడా ఇంట్లో కూర్చోబెట్టి మాకు అన్నం పెడుతున్నారు. ఇవాళ ఈ జూబ్లీహిల్స్ ప్రజలకు మేము చేతులెత్తి మొక్కాల. ఎందుకంటే మా దగ్గర ఇవాళ తిరగడానికి కూడా డబ్బులు లేకపోతే, మా దగ్గర తినడానికి కూడా డబ్బులు లేకపోతే, ఎక్కడికైతే మేము వెళ్ళాలన్నా కూడా కేవలం బస్సుల ద్వారా, ఇక్కడున్న మిత్రుల ద్వారా, సోమేష్ అన్న కూడా మాకు కొంతమంది మిత్రులు ఎవరి డబ్బులు వాళ్ళు పెట్టుకొని ఇవాళ మేము జూబ్లీహిల్స్ నిలబడ్డామంటే మాది మేము అనగదొక్కుతున్నాం. ఎందుకంటే మా సమస్య ఏంటంటే నిరుద్యోగుల్ని బతికించాలా, వాళ్ళ యొక్క ఆశయాన్ని గెలిపించాలా, తెలంగాణ ప్రజల్ని కూడా గెలిపించాలా, ముఖ్యంగా మరీ ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రజల్ని కూడా మేము గెలిపించడానికి కోసం అనేక రకాలుగా పోరాటాలు చేస్తున్నాయి. ఆ పోరాటం వెనుక ఎన్ని శక్తులు మాకు అడ్డొచ్చినా మేము అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. చివరికి మా ప్రాణం వదలడానికి కూడా తెలంగాణ రాష్ట్రం మేము సిద్ధంగా ఉన్నాం అన్న.
ఇప్పుడు గత 5-6 నెలల క్రితం చూసుకున్నట్లయితే కూడా ఒక మాట రేవంత్ రెడ్డి గారు అన్నారు, నిరుద్యోగులకు మేము అన్యాయం ఎక్కడ చేయలేదు, నోటిఫికేషన్లు వెంట వెంటనే రిలీజ్ చేస్తే వాళ్ళకు వాళ్ళే వచ్చి ప్రాధేయపడుతున్నారు, నోటిఫికేషన్లు వెంట వెంటనే ఇవ్వకండి, చదువుకునే టైం మాకు ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు. కాకపోతే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు స్పెషల్గా పని కట్టుకొని మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తారు అనే దానికి ఏం చెప్తారన్న అసలు?
అన్న? ఎందుకంటే ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. ఈ 3 సంవత్సరాల్లో ఒక్క జనరల్ నోటిఫికేషన్ ఇచ్చిందా? కానిస్టేబుల్ ఇచ్చిందా, లేకపోతే గ్రూప్ 1 ఇచ్చిందా, గ్రూప్ 2 ఇచ్చిందా, గ్రూప్ 3 ఇచ్చిందా, గ్రూప్ 4 ఇచ్చిందా? మరి ఎందుకు 30 లక్షల మంది నిరుద్యోగుల ఆత్మ అభిమానంతో వాళ్ళ గౌరవంతో ఆడుకుంటున్నారు? కానీ ఇచ్చిన నోటిఫికేషన్లే రద్దు చేస్తున్నారు, ఇచ్చిన జాబులే అమ్ముకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ 3 కోట్లకు, 2 కోట్లకు, లక్షలకు మేము కొనలేక ఇవాళ 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి కోచింగ్లకు వెళ్ళి మా తమ్ములు మా అక్కలు అక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆ డబ్బులు కూడా లేకుండా ఇవాళ ఎక్కడైతే తెలంగాణ తల్లిదండ్రుల దగ్గర నుంచి అప్పు చేసుకొని అప్పు పుట్టక ఇప్పుడు దాకా 12 మంది నిరుద్యోగులు చచ్చిపోయినప్పుడు ఈ రేవంత్ రెడ్డికి అర్థం కాలేదన్న. మేము ఏమడుతున్నాం, మేము ఒక్కసారైనా ఎక్కడన్నా ఉద్యోగాలు ఇవ్వనని చెప్పి 2.5 సంవత్సరాల నుంచి ఇదే రోడ్డు మీదకి వస్తున్నాం. ఇదే రేవంత్ రెడ్డి గారు కూడా తెలుసు, బట్టి విక్రమార్కు తెలుసు, ఇంటెలిజెన్స్ తెలుసు. మరి ఇంటెలిజెన్స్ ఉన్న తర్వాత కూడా మా పైన కేసులు పెడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మా కన్నీళ్ళు వస్తుందన్న, ఆవేదనలు వస్తున్నాయి. ఎందుకంటే కడుపులో ఒక బాధ, కన్నీళ్ళు ఉన్నాయి. ఎందుకంటే మేము కేవలం 30 లక్షల మంది నిరుద్యోగుల తరపు నుంచే మేము కొట్లాడుతున్నాం. ఇవాళ కూడా చూడండి అన్న, జూబ్లీహిల్స్ లో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి చాలా సమస్యలు మాకు చెప్తా ఉన్నారు కాబట్టి ఏ సమస్యల కోసం నేను ఇక్కడ లేదు. కేవలం 30 లక్షల మంది నిరుద్యోగుల కోసం, మాకు ఉద్యోగాల కోసం, వాళ్ళ కోసం మా మేనిఫెస్టోలో కూడా ఉద్యోగాల గురించే 30 డిమాండ్స్ ఉన్నాయి. ఈ డిమాండ్స్ కూడా 30 డిమాండ్స్ ఉన్నాయి. ఎందుకు ఈ డిమాండ్స్ ఉన్నాయంటే మా ఆకలి, మా పోరాటం, మా ఆవేదన, మా యొక్క ఉద్యమం, మా యొక్క ప్రశ్నించే తత్వం కేవలం దీనికోసం వేశామన్న. ఎక్కడైతే 12 మంది నిరుద్యోగులు చచ్చిపోయారో ఎవరు కూడా చావద్దు, ప్రతి ఒక్కరు బతికుండాలి, ధైర్యంగా ఉండాలి. అవసరం కూడా మీకోసం కొట్టడానికి మేమున్నాం. మా తరపు నుంచి కదం తొక్కిరండి, మా గొంతులో గొంతు సాగండి, మీకోసం మేము ఎక్కడ దాకా పోతాం. రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కావాలంటే కేంద్రంలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా ఢీ కొడతాం. ఉద్యోగాలు నువ్వు ఇచ్చుడేంది భయ్, ఉద్యోగాలు నువ్వు ఇచ్చుడేంది, మెడ వంచి ఉద్యోగాలు తీసుకుంటాం మేము. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వాన్నే మేము దింపినాం, నిన్ను ఎక్కించినాం. నిన్ను దింపనంత పెద్ద సమస్య కాదు మాకు, నిన్ను కూడా దింపుతాం, ఉద్యోగాలు తీసుకుంటాం. మీరు ఎంతమంది, మీ బలగం ఎంత ఉందో, నీ బలం ఎంత ఉందో, పక్క రాష్ట్రం నుంచి తెప్పించుకుంటావా, లేకపోతే దేశాల నుంచి తెచ్చుకుంటావా, అమెరికా నుంచి తెచ్చుకుంటావా, లండన్ నుంచి తెచ్చుకుంటావా, దమ్ము ధైర్యం ఉంటే ఈ జూబ్లీహిల్స్ నీ బలగాన్ని తెప్పించుకో, నువ్వు గెలు, ఏ విధంగా గెలుస్తావు మేము చూస్తాం. ఎందుకంటే మేము ఒకటి అంటున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓటేయకండి, నాకు ఓటేయండి అని చెప్తున్నాను నేను. ఏ పార్టీ గురించి నాకు అవసరం లేదు, నేను నిలబడ్డా కాబట్టి నాకు ఓటేయండి, నేను గెలుస్తా, మీ సమస్యల కోసం పనిచేస్తా, మీకోసం కొట్లాడతా. ఇక్కడ జూబ్లీహిల్స్ లో వాయిస్ కూడా ఇవాళ అసెంబ్లీలో వినిపిస్తా, తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపు నుంచి కూడా కొట్లాడతా నేను. అందుకోసం మేము అంటా ఉన్నాం, ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కువ మోసపోయింది నిరుద్యోగులమే. మా కన్నీటి బాధ ఎవరు చూస్తారు, మా కన్నీళ్ళు ఎవరు చూస్తారు? ఒకగానొక కొడుకు, ఆ కొడుకు కోల్పోయిన బాధ తండ్రికి తెలుసు. ఒకగానొక బిడ్డే, ఆ బిడ్డ కోల్పోతే ఆ తండ్రికి తెలుసు. ఎవరికి చెప్పుకోలేక ఇవాళ డబ్బులు కూడా వాళ్ళ కొడుకు డబ్బులు వాళ్ళ ఇంటికి పంపించలేక కేవలం రూమ్ల నుండి చదువుకొని 10,000 కూడా ఇక్కడ చదువుకున్న వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళు, బీఎడ్ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు ఒక 20,000 కూడా సంపాదించలేరన్న. ఇవాళ 60 సంవత్సరాలు దాటిన పెద్ద మనిషి పైన, వాళ్ళ 60 సంవత్సరాలు ఒక తండ్రి పైన ఇవాళ మేము ఆధారపడినామంటే సిగ్గు అనిపిస్తుంది అన్న మాకు. ఆ బాధతోటి, ఆ వేదనతో మేము రోడ్డు మీదకి ఎక్కినాం, రోడ్డు మీదకి వచ్చినాం, నడుచుకుంటూ వెళ్తున్నాం, ఎక్కడి దాకా వెళ్తాం. మేము ఈ ప్రభుత్వాన్ని సరైన బుద్ధి చెప్పేంత వరకు మా పోరాటం ఆగుతలేదన్న.
ఇప్పుడు కేటీఆర్ గారేమో సానుభూతి ఓట్లతోటి మేము గెలుస్తాం ఖచ్చితంగా, ఆయన కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు, అకాల మరణం చెందిండు అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసి ఏమో శ్రీశైలం యాదవ్ ఎవరైతే ఉన్నారో ఆయన కొడుకు ఇక్కడ లోకల్లో నవీన్ యాదవ్ అంటాడు, ప్రతి గడపలో ప్రతి చేయి చాపిన వాళ్ళకి కూడా సహకారం అందించడం అని చెప్పి చెప్తున్నారు. అంటే వీళ్ళిద్దరిని పోటాపోటీ అనేది 1 to 1 అన్నట్టుగా ఉంది. ఎస్ఆర్ నో do or die అనే విధంగా వాళ్ళు చెప్పుకుంటున్నారు. అంటే మాకు మేమే సాటి అంటున్నారు. అంటే వీళ్ళిద్దరిని మేము ఢీ కొట్టగలుగుతాం అనే అంత ఎట్లా ఉందన్న మీకు అసలు? అంటే ప్రజల నుంచి స్పందన ఎట్లుంది?
అన్న? నేను కూడా చెప్తున్నా కదా, నా దగ్గర ఇవాళ 1000 కోట్ల రూపాయలు ఉంటాయి, 1000 కోట్లు ఉంటే ఈ జూబ్లీహిల్స్ నేను ఎమ్మెల్యే అవుతానన్న. డబ్బు లేదు నా దగ్గర కాబట్టి నేను ఎమ్మెల్యే నాకు సహకరిస్తలేదు. ఎందుకు? డబ్బులకు ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆలోచించాలా, జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించాలా. డబ్బున్నలో కోటేస్తారా, లేకపోతే మీ డబ్బు, మీ జీవితాన్ని, మీ భవిష్యత్తుని, మీ యొక్క పిల్లల భవిష్యత్తుని కేవలం 1000 రూపాయలకో 2000కో మందు కోసమో బిర్యానీ కోసమో ఏ పార్టీకి ఎందుకు ఓటేస్తావు నాన్న, ఎందుకు వేస్తావు అమ్మా? మీ పిల్లల భవిష్యత్తు కోసం ఏ ఓటు, మీ పిల్లల భవిష్యత్తు కోసం ముందుకెళ్ళు. నీ ఓటు నువ్వు సొంతంగా నీ గొంతు కోసం, నీ పోరాటం కోసం, ఈ తెలంగాణ భవిష్యత్తు కోసం నువ్వు ఓటుని నువ్వు వేస్తే ఇవాళ మేమేంటో చూపిస్తాం. ఎందుకంటే మాకే ఓటు, డబ్బులున్న ఓటేస్తే ఏందన్నా, ఇంకా 50 సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో బహుజనులు అధికారంలోకి రారు. కాబట్టి ప్రజలు గెలవాలి అంతిమంగా అని చెప్తున్నాం. మీరు డబ్బులు తీసుకుంటే పరిపాలించడం ఇట్లా వస్తూనే ఉంటారు, మీరు మోసపోతూనే ఉంటారు. ఇలా మాలాంటి బిడ్డలు మాత్రం చెల్లెలు, అక్క చెల్లెలు ఆత్మహత్య చేసి చచ్చిపోతూనే ఉంటారు. దీని పరిష్కారం ఎవరు? పరిష్కారం ఎవరంటే ఓటర్లు. ఇక్కడ ప్రజలు ఆలోచించాలా. ఎందుకంటే మీ చేతిలో, ఎందుకంటే మేము గన్ను ఇవ్వలేదు, లేకపోతే కత్తి ఇవ్వలేదు, మీకు ఆలోచించే ఒక జ్ఞానాన్ని ఇస్తున్నాం. మీ చైతన్యవంతులు కావడానికి మేము ముందుకు వచ్చినాం, మీకు మేము ఓటు ఇస్తున్నాం. ఆ ఓటుతోటి ఎవరికి సమాధానం చెప్తాం, ఎవరి ముఖం మీద కొడతాం, ఎవరిని ఇచ్చేస్తావు అన్నట్టు నీ చేతిలో ఉంది. ఆ ఓటు ద్వారా సమాధానం చెప్పు. నువ్వు చెప్పకపోతే ఈ సమాజం ఎటు పోయినా పర్లేదు, విద్యార్థులు ఎటు వచ్చిన పైనా పర్లేదు, నిరుద్యోగులు ఎటుపోయినా పర్లేదు, ఈ సమాజం ఉంటే ఎంత పోతే ఎంత, నాకెందుకు, నాకు డబ్బే కావాలా, నాకు మందే కావాలా, బిర్యానీ కావాలంటే నీ అంత మూర్ఖులు ఎవరు ఉండరు. మేము కూడా దానికి ఏం చేయలేం. కాబట్టి ఒక్కసారి నీతి నిజాయితీగా ధర్మంగా నీ ఓటు నిజాయితీగా వేసి గెలిపిస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రం చదువుకున్న వాళ్ళకు న్యాయం జరుగుతుంది. చదువుకున్న కొంత కాస్త కోసం న్యాయం బతుకుంటుంది అన్న.